ద్రౌపదీదేవి యొక్క మాన సంరక్షణ చేసినటువంటి వాడు ఎవరు? ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు కాదా? వనవాస సమయంలో ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టాడు ఆ దుర్యోధనుడు మనకి. మన మీద శత్రువుల్ని ఎన్ని రకాలుగా పంపించాడు, గంధర్వుల్ని పంపించాడు, ఇతర రాజుల్ని పంపించాడు, రుక్మి మొదలైనటువంటి రాజుల్ని పంపించాడు. ఒకానొక రోజున మహానుభావుడు ఎవరు? దుర్వాస మహర్షినే పంపించాడు ఈయన మీదకి. ఆ దుర్వాస మహర్షిని పంపిస్తే ఆ రోజు ఇంట్లో పాపం భోజనం ప్రతిరోజు పెట్టేటువంటిది ఈమె. అయితే మొత్తం అయిపోయి ఆ అక్షయ పాత్ర తుడిచేసింది. తుడిస్తే ఆ కరెక్ట్గా ఆ సమయానికి ఈయన వచ్చేటట్టు చేశాడు ఆ దుర్యోధనుడు. వచ్చినటువంటి ఆయన ఏమన్నాడు, అమ్మా నాకు అన్నం పెట్టు అన్నాడు. ఇంటికి వచ్చినటువంటి దుర్వాసుడు లాంటి ఒక మహర్షికి అన్నం పెట్టకపోతే ఊరుకుంటాడా ఆయన? స్వామి మీరు స్నానం చేసి వచ్చే లోపల తయారు చేస్తానంది. ఎలా తయారు చేస్తుంది పాపం? ఒకసారి దండం పెట్టుకుంది ఆ శ్రీకృష్ణ పరమాత్మ, స్వామి నాకు ఏదో విధంగా రక్షించవయ్యా అన్నాడు. టక్కుమని ప్రత్యక్షం అయ్యాడు. లోపల ఎక్కడన్నా ఒక చిన్న మెతుకుంటే ఓ అమ్మా అన్నాడు. పాపం వెతికితే వెతికితే ఎక్కడో ఏమో మరి సరిగ్గా విమ్ము సోపు పెట్టలేదో ఏం పెట్టలేదో, మొత్తానికి లోపల ఒక చిన్న అన్నం మెతుకు కనపడింది. అది తీసి స్వామి చేతికి ఇచ్చింది. అది తీసుకున్నాడు, ఇలా నోట్లో వేసుకొని ఇలా పొట్టని విరేశాడు. స్నానం చేస్తున్నటువంటి దుర్వాసుడు, ఆయన వెనకాల ఉన్నటువంటి వందలాది శిష్యులు అందరూ కూడాను భుక్తాయాసంతో పడి పొర్లుతున్నారట అక్కడ. ఈయన ఒక్క మెతుకు తింటే వాళ్ళందరికీ భుక్తాయాసం వచ్చేటట్టు చేశాడు. అలాగా మనల్ని దుర్వాసుడి యొక్క క్రోధానికి బారి కాకుండా మనల్ని రక్షించినటువంటి వాడెవరు? ఆ శ్రీకృష్ణ పరమాత్మ కాదటయ్యా.